కాండ్రకోటలో దుష్టశక్తులు నిజంగా తిరుగుతున్నాయా? భయాందోళనలో గ్రామ ప్రజలు. ఆ గ్రామం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉంది. సాక్షాత్తు ఆ ఊరు కాండ్రకోటలో కొలువై ఉన్న గ్రామ దేవత అమ్మలగన్న అమ్మ నూకాలమ్మ తల్లి కొలువై విశేష పూజలు అందుకుంటుంది. ఆ ఊరిని కంటికి రెప్పలా నూకాలమ్మ తల్లి అమ్మవారు చూసుకుంటారని గ్రామ ప్రజల విశ్వాసం. మూఢ నమ్మకాలు పాటించని ఈ రోజుల్లో ఆ గ్రామంలో గత కొన్ని రోజులుగా దుష్టశక్తులు తిరుగుతున్నాయనే భయంతో గ్రామ ప్రజలు భయభ్రాంతులకి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో వేద పండితుల సూచనల మేరకు గ్రామ పురోహితులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి శనివారం ఉదయం ఆరు గంటల వరకు శ్రీ నూకాలమ్మ ఆలయంలో కాలభైరవ సహిత అష్టదిగ్బంధన మహాచండీ యాగం నిర్వహిస్తున్నారు. ఎటువంటి పీడ దోషాలు ఉన్నా ఈ యాగం చేయడం ద్వారా విముక్తి లభిస్తుందని అభిప్రాయంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు.